Hi hello welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే majjigacharu. దీన్ని చాలా విధాలుగా పిలుస్తారు, బట్ మేమైతే majjigacharu అనే పిలుస్తాము. సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనకి ఏ కర్రీస్ అంతగా తినబుద్ధి కావు. సో అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేశారంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట నోటికి. అండ్ వంటగదిలో మనం ఎక్కువ టైం స్పెండ్ చేయలేం కాబట్టి ఇలాంటి ఈజీ రెసిపీస్ చేసుకుంటే కూడా మనకి మంచిగా కంఫర్టబుల్గా ఫీల్ అవుతాము. అండ్ పెరుగు తినని పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా యమ్మీగా కూడా ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు మీరు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను దీనికోసం కొంచెం గడ్డ పెరుగు తీసుకున్నాను అనమాట. దాంట్లో పసుపు, ఉప్పు వేసుకున్నాను. అలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఇలా కవ్వంతో కానీ లేదంటే బీటర్తో కానీ ఎలా అయినా చిన్నగా లమ్స్ అవి లేకుండా మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. సో that మనకి అప్పుడు majjigacharu చాలా బాగుంటుంది. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేశాను. అంటే ఇది మరీ పల్చగా ఉండకూడదండి, అలాగని మరీ చిక్కగా ఉన్నా కూడా బాగోదు. సో ముందుగా మనకి దీంట్లోకి కీ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ పచ్చిమిర్చి అల్లం ఉంది కదా, ఇది ఈ పచ్చిమిర్చి అల్లాన్ని చాపర్లో వేసి అయితే నేను చాప్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే కలంరాయిలో వేసి కూడా దంచుకోవచ్చు, బట్ నాకు ఇది కంఫర్ట్గా ఉంది కాబట్టి నేను ఇలా చేసేసాను. ఇది మనం ముందుగా చిలికి పెట్టుకున్న మజ్జిగలో యాడ్ చేసుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఆ అల్లం చిన్న చిన్న పీసెస్ మనం తినేటప్పుడు పంట కింద పడతాయి కదా, అప్పుడు చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. దీంట్లోకి నేను ఒక చిన్న టొమాటో కూడా యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, బట్ టొమాటో వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ బాగా పండిన టొమాటో వేసుకోండి. దీన్ని కూడా నేను చిన్న చిన్న పీసెస్గా చాప్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ టొమాటో ఫ్లేవర్ మజ్జిగ పులుసులో చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఎప్పుడైనా సరే majjigacharu చేసుకునేటప్పుడు మనము ఆయిల్తో తాలింపు పెట్టకూడదని చెప్తూ ఉంటారు. సో నేను గీ అయితే యూస్ చేస్తున్నాను. దీంట్లో పోపు దినుసులు అయితే వేసేసుకుంటున్నాను. పోపు దినుసులు ఏంటంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి అన్నమాట. ఇవి వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం పోపు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. దీంట్లోనే మనకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా ఎన్హాన్స్ అవుతుంది ఆ ఫ్లే ఆ కరివేపాకు ఫ్లేవర్ వల్ల. అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో మనకి ఆనియన్స్ కానీ టొమాటోస్ కానీ మంచిగా ఫ్రై అవ్వాల్సిన నెసెసిటీ ఏమీ లేదు, జస్ట్ కొంచెం ఫ్రై అయితే చాలు. మనకి తినేటప్పుడు ఆనియన్స్ టొమాటోస్ పంటికి తగిలినప్పుడు చాలా క్రంచీగా అనిపిస్తాయి అన్నమాట. సో ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనకి ఆ టొమాటోస్లో కొంచెం వాటర్ అయితే బయటకు వచ్చేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఓవర్గా కుక్ అవ్వక్కర్లేదు, బట్ కొంచెం ఒక ఫైవ్ టు త్రీ మినిట్స్ అలా కుక్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బాగానే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను ఇది మనం ముందుగా చిలికి పెట్టుకున్న కర్డ్ ఏదైతే ఉందో దాంట్లో యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనము majjigacharu చేసుకున్నప్పుడు డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పెరుగు పెట్టకూడదండి. అలా పెడితే ఆ మజ్జిగ అంతా విరిగిపోయి ఫ్లేవర్ చాలా అసలు బాగోదన్నమాట. సో ఎప్పుడు ఇలాగే చెయ్యాలి. సో మీరు కావాలంటే స్టవ్ ఆఫ్ చేసుకుని తిరువాత పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా మనం ముందుగా చిలికి పెట్టుకున్న మజ్జిగలో ఈ పోపు అంతా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో ఇంగువ, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం అనమాట. బట్ నాకు ఇలా నచ్చుతుంది, సో నేను ఇలా చేశాను. దీనిలోకి ఫ్లేవర్ కాంబినేషన్గా ఏంటంటే పొటాటో ఫ్రై చాలా బాగుంటుంది, మ్యాష్డ్ పొటాటో ఫ్రై. చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది అంతే అండి ఈ majjigacharu చేయడానికి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you for watching. Bye. Please do subscribe.